అనపర్తి M.P.D.O కార్యాలయం వద్ద అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మోందా తుఫాను బాధితులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు, ముగ్గురు లేదా నలుగురున్న కుటుంబాలకు మూడు వేలు గరిష్టంగా నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కేవలం ఒక్క అనపర్తి మండలానికి మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు శాంక్షన్ అయ్యాయని, మరి నియోజకవర్గంలో లేని విధంగా అత్యంత త్వరగా పంపిణీ కూడా చేపట్టామని ఆయన తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారని, బాధితులకు పరిహారం కూడా అందజేశారని ఆయన కొనియాడారు. అయితే అనపర్తి మండలంలో నూట యాభై కోట్ల మేరకు పంట నష్టం జరిగిందని, దానిపై కూడా సత్వరమే స్పందించాలని ఆయన కోరారు. తుఫాను సమయంలో అధికారులు కూడా బాగా పనిచేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో society president Dattudu Srinu, ex M P P Sesharatnam మరియు కూటమి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
పాట్ల సింగారమ్మ ఎదురుకు రాబో. రాసూరి బుజ్జమ్మ. సరే సార్.
ఒక్కొక్కరు కాదు, నువ్వు వరుసగా చదివేస్తే.
లేదు సార్. రాసూరి గోగులమ్మ.
బాబు నువ్వు త్వరగా చదివేయాలి ఒక్కొక్కటి.
రాచూరి రాజ్ కుమార్. లేదు సార్, అందరూ లైన్లో ఉన్నారు సార్.
వరుసగా చదివే నువ్వు.
Sir sir okay okay. Komaragiri Yesu.
స్లోగా చదువుతాడు రాజా.
కొమరగిరి రత్నం. దా ఎదురుగా ఎదురుగమ్మ. ముత్యాల ప్రేమరత్నం. ముత్యాల వీర్రాజు.
నేను ఎడుతున్నా మిగతా వాళ్ళు వద్దులేండి, వాళ్ళ నాయకులు.
సార్ అక్కడ నుంచి వాళ్ళంతా వాళ్ళేనండి.
ఒక నలుగురు రెడీ చేసుకోండి. కొప్పవరం తర్వాత దుప్పలపూడి.
ఓకే
అందరికీ డబ్బులు వచ్చాయండి. మన ఎమ్మెల్యే గారు తీసుకొని తెప్పించారు.
ఓకే చెయ్యండి సార్, ప్లీజ్ చేయండి.
దుప్పలపూడి తర్వాత అనపర్తి వారు రావాలి.
చెప్పు.
తర్వాత.
సార్ చేతుల మీదుగా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరుగుతుంది.
ఓకే అండి,
మనోజ్ గారి చేతుల మీదుగా, ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా నలుగురు ముందుకు వచ్చింది
తీసుకొని చూడండి.
రాము.
ఈరోజు ఏదైతే మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలకి కొంతమంది బాధితులను తరలించడం జరిగింది. ఆ బాధితులకి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించాలి, ఆర్థిక సహకారం అందించాలి, నిత్యావసర వస్తువుల్ని ఇవ్వాలనే ఆలోచనతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఆల్రెడీ నిత్యావసర వస్తువుల సరుకుల్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు, కుటుంబంలో ఎక్కువ సంఖ్య ఉంటే గరిష్టంగా మూడు వేల రూపాయల చొప్పున అనపర్తి మండలానికి మూడు లక్షల నలభై ఐదు వేలు, బిక్కవోలు మండలానికి డెబ్బై నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా ఈ ఆర్థిక సహకారం అందించింది అనపర్తి నియోజకవర్గంలోనే కావడం విశేషం. ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ముందస్తు ప్రణాళికతో ఈ తుఫాను ప్రజలకి పెద్ద ఎత్తున ఇబ్బంది కలిగించకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ ముందస్తు చర్యల్లో భాగంగా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి సూచనలు, సలహాలని అధికార యంత్రాంగం పూర్తిగా పాటించి సంపూర్ణంగా ప్రజలను రక్షించడంలో అధికార యంత్రాంగం కూడా తీవ్రమైన కృషి చేసింది. దానికి అధికార యంత్రాంగాన్ని పూర్తిగా సమర్థిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నియోజకవర్గంలో దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల మేరకు పంట నష్టం వాటిల్లింది అనేది ఒక ప్రాథమిక అంచనాకు వచ్చాం. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత ప్రభుత్వానికి అధికారులు నివేదిక అందజేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి పెద్ద ఎత్తున మరి రైతులను ఆదుకునే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ తుఫాను వైపరీత్యం ప్రజలు పెద్ద ఎత్తున నష్టపోకుండా నివారించడంలో ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అధికార యంత్రాంగం తీవ్ర కృషి తెలిపింది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.